Kakinada జిల్లా తాళ్లరేవు మండలంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. నెల్లూరులో ప్రజా కళాకారుడు కె పెంచలయ్యను హత్య చేసిన గంజాయి ముఠాలను అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ప్రజా సంఘాల మండల కన్వీనర్ టేకుమూడి ఈశ్వరరావు మాట్లాడుతూ గంజాయి ముఠాల ఆగడాలను ప్రశ్నించినందుకే పెంచలయ్యను హత్య చేశారన్నారు. ఇటువంటి గంజాయి ముఠాలు తాళ్లరేవు మండలంలో కూడా చాలా ఉన్నాయని, వాటిని కూడా అరికట్టాలని కోరారు. అనంతరం పెంచలయ్య కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ పితాని త్రినాథ్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల ప్రతినిధులు ఒళ్ళు రాజుబాబు, కె శ్రీనివాస్, అబ్బులు అదృష్టదీపుడు, భాస్కర్రావు, త్రిమూర్తులు, శ్రీనివాస్, వెంకటలక్ష్మి, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
గంజాయి మాఫియాను అరికట్టాలి, గంజాయి మాఫియాను అరికట్టాలి. రాష్ట్రంలో పెచ్చిమీరుతున్న గంజాయి మాఫియాను, రాష్ట్రంలో పెచ్చిమీరుతున్న గంజాయి మాఫియాను, గంజాయి మాఫియాను, గంజా గంజాయి మాఫియాను, రాష్ట్రంలో పెచ్చిమీరుతున్న గంజాయి మాఫియాను, చిన్న చిన్న పిల్లలతో సహా మా పెచ్చిమీరుతున్న గంజాయి మాఫియాను, చిన్న పిల్లలకు అలవాటు చేస్తున్న గంజాయి మాఫియాను, యువతను పాడు చేస్తున్న గంజాయి మాఫియాను, యువతను మాఫీ చేస్తున్న గంజాయి మాఫియాను, గంజాయి మాఫియాను, యువతను పాడు చేస్తున్న గంజాయి మాఫియా
పైడా కాలేజీ పక్కనే కొట్టుకోడు ఉంటుంది. ఆ కొట్టుకోడికి వెళ్ళి పక్కన పిల్లలు కాలేజీ కుర్రలు తాగేస్తున్నారు, సిగరెట్లు కాలేజీ కుర్రలు తాగేస్తున్నారు. ఆ గంజాని సాగుని ఈ పోలీసు వాళ్ళు గిలీసు వాళ్ళు నమ్ముకుంటే ఎవరదు, పెద్దలే పెద్దలే చేసుకోవాలి. ఆడవాళ్ళు ఒకరు ఆడవాళ్ళని మగోళ్ళు ఏకమై మన బిడ్డలు మనమే కాపాడుకోవాలి. గంజా వల్ల పిల్లలు నాశనం అయిపోతున్నారు. ప్రతి ఊరు పాకేస్తుంది ఇది. ప్రజలు అస్సలు నమ్ముకోకూడదు. కేవలం మనుషులే ఆడవాళ్ళు మొగలు తినాలి.
వారిని వెంటనే పెంచలేని హత్య చేసిన వారిని వెంటనే అరికట్టాలి.
గంజాయి, సిగరెట్టు, కైనయ్య
గంజాయిని అరికట్టాలి, గంజాయి
పైడా కాలేజీలో గంజాయిని, సిగరెట్ని, బీడీని, కైనాని, సారాని అరికట్టుకోవాలి. పోలీసులు నమ్ముకున్నా, లాయర్లు నమ్ముకున్నా ఎవరు ఏమి చేస్తలేదు.
పోలీసులు ఏమీ చేయలేరు. ఆడవాళ్ళు కొట్టడం తప్ప ఏమీ లేదు.
అది ఇదేమీ లేదు.
పోలీసు వాళ్ళ దగ్గర పోలీసు వాళ్ళ దగ్గర ఏమీ లేదు.
మన ప్రభుత్వమే అరికట్టుకోవాలి దాన్ని, ప్రభుత్వమే అరికట్టుకోవాలి.
పోలీసు వాళ్ళు ఆడవాళ్ళు కొట్టేస్తున్నారు, మగవాళ్ళు కొట్టేది ఆడవాళ్ళు కొడుతున్నారు.
అరికట్టాలి గంజాయి మాఫియాను, అరికట్టాలి గంజాయి మాఫియాను, అరికట్టాలి గంజాయి మాఫియాను, యువతను పాడు చేస్తున్న గంజాయి మాఫియాను, యువతను పాడు చేస్తున్న గంజాయి మాఫియాను, చిన్న పిల్లలతో సహా గంజాయి మాఫియాను, గంజాయి మాఫియాను, యువతను అరిక యువత.
గంజాయి, సిగరెట్, కైనా అరికట్టాలి. ఎవరి బిడ్డలైనా ఒకటే, బిడ్డలు పాడైపోతున్నారు. ఎవరి బిడ్డలైనా ఒకటే, ఎవరి బిడ్డలైనా పర్లేదు, ఎవరి బిడ్డలైనా ఒకటే. ఇది ఏటిమోగ కాకినాడ అన్ని ప్రాంతాలకు సాగిపోతుంది.
ఒక రెండు రోజుల క్రితం నెల్లూరు జిల్లాలో ఈ గంజాయిని అరికట్టాలని, ఈ గంజాయి మత్తు పదార్థాల వలన యువత సమాజం పాడైపోతుందని ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నటువంటి కె పెంచలయ్య అనే ప్రజా కళాకారుడు, యువకుడు, సిపిఎం పార్టీ నాయకుల్ని అక్కడ గంజాయి గూండాలు అతి దారుణంగా హత్య చేయడం మేమందరం ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో గతంలో గంజాయి మాఫియా జరుగుతుందని చెప్పేసి అనేక సార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే అప్పుడున్నటువంటి ప్రభుత్వం సరైనటువంటి చర్యలు తీసుకోకపోవడం వలన ఇది మరింత పెచ్చుమీరుతోంది. అయితే మేము అధికారానికి వస్తే ఖచ్చితంగా ఈ గంజా మాఫియాను అరికడతామని చెప్పి ప్రజలకు మేలు చేస్తామని వాగ్దానం చేసినటువంటి ఇప్పుడు ఉన్నటువంటి CHANDRABABU NAIDI గారి ప్రభుత్వం కూడా ఈ గంజాయిని అరికట్టడంలో విఫలమైంది. విఫలమవడమే కాదు, ఈ గంజాయిని వ్యతిరేకిస్తున్నటువంటి నాయకుల్ని కూడా చంపడానికి, గూండాయిజం ప్రోత్సహించడానికి ఇటువంటి జరుగుతూ ఉంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇది చాలా దుర్మార్గం. ఈ గంజాయి మత్తు వల్ల మొత్తం సమాజంలో ఉన్నటువంటి యువత అంతా పాడైపోతుంది. కాబట్టి అదేవిధంగా మన ప్రాంతంలో కూడా నేలపల్లి, జార్జిపేట, యానం చుట్టుపక్కల కూడా ఈ గంజాయి ఈ గంజాయి సరఫరా అవుతుందని చెప్పేసి గతంలో కూడా పోలీసు వారికి ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోవటం లేదు. కాబట్టి గంజాయి మాఫియాని అరికట్టాలి, పెంచలేని హత్య చేసిన వారిని వెంటనే శిక్షించాలని చెప్పేసి ప్రజా సంఘాలుగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నెల్లూరు జిల్లా.